Hi, welcome to my channel Nag Vlogs. ఇప్పుడు చెప్పబోయే అంశం ఏమిటంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ గురించి. వర్క్ is worship అంటారు కదా, అలాగే మన కళ్ళ ముందు ఎంతోమంది ఎన్నెన్నో బిజినెస్లు చేసి ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉన్నారు, కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. అయితే ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనేది గొ గొప్ప విషయం. చాలామంది ఎదిగే కొద్దీ కొంచెం అహంకారం ప్రదర్శిస్తుంటారు. అలాగే కింద వాళ్ళని తక్కువగా చూస్తూ వాళ్ళని దూరం పెడుతూ ఉంటారు, సక్రమంగా మాట్లాడకుండా ఉంటారు. ఫ్రెండ్స్ అన్న వాళ్ళని కూడా దూరం పెడుతూ పట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక కథలో ఒక గొప్ప వ్యక్తి, అంటే ఒకప్పుడు చెప్పులు కుడుతూ చిన్నపాటి బిజినెస్ చేసుకుంటూ ఉన్న వ్యక్తి కాలక్రమంలో చాలా కోట్లు సంపాదించాడు. పెద్ద పెద్ద చెప్పుల షాపులు ఏర్పాటు చేశాడు. సిటీలో అతనికి చాలా చోట్ల ఉన్నాయి. సో ఇతని గురించి చెప్తాను. కొత్త చెప్పులు కొందామని ఓ ప్రముఖ చెప్పుల దుకాణానికి వెళ్ళాను. షాప్లో సేల్స్ మ్యాన్ నాకు రకరకాల కొత్త చెప్పులు చూపిస్తున్నాడు. కానీ సైజు కరెక్ట్ ఉంటే చెప్పులు నచ్చటం లేదు, నచ్చిన చెప్పులు సైజు సరిపోవట్లేదు. అయినా పాపం సేల్స్ మ్యాన్ ఓపికగా ఇంకా కొత్త రకం తీసుకొచ్చి చూపిస్తున్నాడు. అంతలో షాప్ ముందు ఓ పెద్ద కారు వచ్చి ఆగింది. అందులో నుండి ఓ వ్యక్తి హుందాగా నడుచుకుంటూ షాపులోకి వచ్చాడు. ఆయన చూడగానే సేల్స్ మ్యాన్ అందరూ మర్యాదగా లేచి నిలబడి నమస్కారాలు చేస్తున్నారు. ఆయన కూడా ప్రతి నమస్కారం చేస్తూ చిరునవ్వు నవ్వుకుంటూ అలాగా ఒక సైడ్కి వెళ్ళిపోయాడు. అక్కడ క్యాబిన్ ఉందన్నమాట. అది ప్రొపరేటర్స్ క్యాబిన్, ఆ షాప్ యజమాని యొక్క క్యాబిన్. ఆయన అందులోకి వెళ్ళిపోయి అక్కడున్న దేవుడి పటానికి నమస్కరించుకుని తన సీట్లో కూర్చుని షాప్ని గమనిస్తూ ఉన్నాడు. నేను అడిగాను ఈ సేల్స్ మ్యాన్ని, అతను ఎవరు, మీ యజమానా అని. అవును సార్, ఆయన మా యజమానే. ఇలాంటి షాప్లో ఆయనకి ఇంకా ఓ పది వరకు ఉన్నాయి, చాలా మంచి మనిషి అండి అని చెప్తూ మరి కొత్త రకం చెప్పుల జత నాకు చూపిస్తున్నాడు. ఆ చెప్పుల జత చూసేసరికి నాకు తెలియకుండానే నా పెదాల మీద చిరునవ్వు వచ్చింది. సైజు కాస్త అటు ఇటుగా ఉంది అంతే, అదర్వైజ్ బాగానే ఉంది. అయితే చెప్పుల జత నాకు నచ్చిన విషయం సేల్స్ మ్యాన్ కనిపెట్టినట్టున్నాడు. ఎలాగైనా నాతో ఆ చెప్పుల జత కొనిపించేయాలని తెగ ఆరాటపడుతున్నాడు. కాస్త బిగుతుగా ఉన్నట్టున్నాయి కదా అంటే, అబ్బే అదేం లేదు సార్ అన్నాడు. మీకు కరెక్ట్ సైజే అంటూ బలవంత పెట్టసాగాడు. ఆ షాప్లో ఒక క్యాబిన్లో ఉండి ఇదంతా గమనిస్తున్నాడు ఆ యజమాని. ఆయన వచ్చాడు. వచ్చి నా దగ్గరకు వచ్చి క్రింద కూర్చుని, ఒకసారి మీ పాదం ఈ చెప్పులో పెట్టండి అంటూ నా పాదం తీసుకుని తన చేతిలోకి ఆ చెప్పుని తొడిగాడు. నాకు అంత పెద్ద మనిషి, వయసులో కూడా పెద్ద, హోదాలో పెద్ద, ఆస్తిపాస్తుల్లో పెద్ద, అంత పెద్ద ఆయన నా పాదం పట్టుకుని అలాగా చెప్పు తొడుగుతుంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది.
పర్వాలేదులేండి సార్, నేను తొడుక్కుంటానులేండి అని వారిస్తున్నా వినకుండా ఆయన నా రెండు కాళ్ళకి తన చెప్పులు తన చేతులతో చెప్పులు తొడిగి లేచి నిలబడి, ఓసారి నడిచి చూడండి సార్, మీకు కంఫర్ట్గా ఉన్నాయో లేదో, లేకపోతే మరో జత చూద్దాం అన్నాడు. సరే, నేను అలా నడిచి చూసేసరికి ఆ చెప్పులు నాకు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అప్పుడు తీసుకుని నేను బిల్ పే చేస్తూ ఆ యజమానితో అడిగాను నేను ఆ యజమాన్ని, సార్ మీరు ఈ హోదాలో ఉండి ఇంత పెద్ద షాపులకి ఓనర్ అయ్యుండి కూడా మీరు ఒక సాధారణ కస్టమర్నైనా నా పాదాలు పట్టుకుని మరీ చెప్పులు తొడగటం నాకు ఇబ్బందిగా ఉందండి అన్నాను. దాంతో ఆయన బ్యాలెన్స్ చేంజ్ ఇస్తూ చిరునవ్వు నవ్వుతూ, ఇది నా వృత్తి అండి, ఇది నాకు నా వృత్తి నాకు దైవంతో సమానం, కస్టమర్ అంటే దేవుడు, మీ కస్టమర్లు నాకు దేవుళ్ళతో సమానం, మీరందరూ ఆదరిస్తేనే కదా నా షాప్ ఇన్ని ఇంత వృద్ధి చెందింది, కాబట్టి నేను అలా చేయడం అనేది అది నా లక్షణం, నేను మా చిన్నప్పటి నుంచి చేసిన పని అదే, అందుకే ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలన్నారు కదా, అది నాకు తెలుసండి అన్నాడు అనమాట. అని నవ్వాడు. నేను వచ్చేసాను. ఆ పైగా అన్నాడు అతను, ఇక్కడ కాబట్టి షాపులో కాబట్టి ఇది నా పనిలో భాగంగా నేను మీ కాళ్ళు పట్టుకుని చెప్పులు తొడిగాను, కానీ ఇదే బయట ఎక్కడన్నా అయితే మీరు కోటి రూపాయలు ఇస్తానన్నా మీ కా పాదాలు టచ్ చేయను కదా అన్నాడు అనమాట. అదే షాప్ లోపల కాబట్టి ఇలా చేశాను అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఓహో, ఇది కదా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే అనిపించింది. తను చేసే పని మీద గౌరవం, నిబద్ధత, కస్టమర్లను దేవుళ్ళుగా ట్రీట్ చేయటం, ఎంత ఎదిగినా ఒదుగుండటం, ఇవన్నీ చూస్తుంటే కరెక్ట్, ఇది కదా సక్సెస్ అంటే, ఇది కదా బిజినెస్ వ్యాపారం చేసే లక్షణం అంటే అనిపించింది అనమాట. సో ఎలా ఉంది మీకు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశం కదా. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.